కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఇన్ఛార్జిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అసహనం వ్యక్తం చేసింది. రౌతులపూడి మండల పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు జిగిరెడ్డి శ్రీను ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా వైసీపీ అధిష్టానం ప్రకటించిన ఇన్ఛార్జిపై నియోజకవర్గంలో చర్చ కొనసాగుతుందని, ప్రస్తుతం ఇన్ఛార్జిగా నియమించిన వ్యక్తి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి సంతలో పశువులాగా తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయారని, అలాంటి వ్యక్తిని తిరిగి ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడం పార్టీకే ముప్పని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ వెంట ప్రత్తిపాడు నియోజకవర్గంలో బలమైన క్యాడర్ ఉందని, దానికి నిదర్శనమే రౌతులపూడి మండలంలో 18 మంది సర్పంచులు, 8 మంది ఎంపీటీసీలు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ వెంటే ఉన్నామని తెలిపారు. జిల్లాకు సంబంధించిన కొంతమంది నేతలు, ఏజెన్సీకి చెందిన ఒక నాయకుడు పర్వతను అణిచివేసే దిశగా పార్టీ అధిష్టానంతో పావులు కదుపుతున్నారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించి రానున్న ఎన్నికల్లో పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Jigireddy Ramanamma, vice MPP Sureddy Tirumala Rai Sai, సర్పంచులు వడల్ల సత్యనారాయణ, యనముల కోటేశ్వర దొర, సింగంపల్లి చిట్టిబాబు, అయితే నాగరత్నం, యాదాల శ్రీను, ఎంపీటీసీలు గెడ్డం దివానం, సీతారాం స్వామి తదితరులు పాల్గొన్నారు.
మండల వైస్ ఎంపీపీ, నా పేరు సూర్యుడి తిరుమలరాయలు. ఈ రోజున గత నెల రోజులు బట్టి జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం. ఎవరికో ఇన్ఛార్జ్ ఇచ్చారని అనౌన్స్ చేశారు. గతంలో ఇదే మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సంతలో పశువులాగా అమ్ముడుపోయారని చెప్పని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అటువంటి సంతలో అమ్ముడుపోయిన వ్యక్తికి మళ్ళీ ఈరోజు ఇన్ఛార్జ్ ఎలాగ ఇచ్చారు? ఈరోజు రౌతులపూడి మండలంలో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు అంటే ఉన్నాం. రౌతులపూడి మండలమే కాదు, ప్రత్తిపాడు నియోజకవర్గం మొత్తం 4 మండలాల్లోని ఈరోజు పర్వత ప్రసాద్ గారి ఎంట 70% సైన్యం ప్రసాద్ గారికి చేయడానికే సిద్ధంగా ఉంది. ప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు, మీరు కంగారు పడద్దు, పార్టీకి ఏముందాం, పార్టీలో చూద్దాం, పార్టీ పునరాలోచిస్తుంది అని చెప్పి అంటున్నారు. కానీ ఈరోజు ప్రసాద్ గారికి టికెట్ ఇవ్వని పక్షంలో అవతల వ్యక్తికి చేయడానికి మేము ఎవరూ సిద్ధంగా లేము. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచించుకొని మరలా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని చెప్పి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి గంటపదంగా మేము చెప్తున్నాం. ఇదే విషయమై ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు ఇక్కడ ఉంటే, ఈ నియోజకవర్గంలో ఉంటే జిల్లా నాయకుల ఆటలు ఇక్కడ సాగవని చెప్పని ఆ నాయకులు లేనిపోని మా ఎమ్మెల్యే గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించి చెప్పి ఈరోజు ఇంకొకరిని ఎవరినో తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టారు. ఆ ఇన్ఛార్జ్ అయిన ఉంటే వీళ్ళ ఆటలు సాగుతాయనే ఒక నమ్మకం వాళ్ళకి. కానీ ఈరోజు పర్వత ప్రసాద్ గారు ఉన్నారు కాబట్టే పక్క నాయకులు, జిల్లా నాయకులు చూపు మా మీద పడకుండా ఆపు చేసుకుని వచ్చారు. అది కానీ కాని పక్షంలో ఇంకోళ్ళకి ఇచ్చిన పక్షంలో మేము మాత్రం అవతల వ్యక్తికి చేయడానికి సిద్ధంగా లేమని ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరుస్తూ ఈ మా నినాదం అంతా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసేలా వినిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.